Welcome to our channel. నేను మీ Mesmerize Sneha. ఎలా ఉన్నారు అందరూ? సరే, ఈరోజు ఏంటి ఇది పట్టుకుంది, స్పూన్ పట్టుకుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఇంట్లో నెయ్యి తయారు చేశాను అనమాట. అది కూడా తక్కువ వెన్నతో ఇంత neyyi thayari చేశాను. పూర్తి వీడియో మన ఛానల్లో ఉంటుంది, చూడండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మనం ఒక్క స్పూన్ నెయ్యి తిన్నామంటే నిజంగా బొజ్జు వస్తుంది కదా, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చాలా వరకు తగ్గుతుంది. కానీ పరకడుపునే తినాలి, అలా తింటేనే దీని యూజ్ ఉంటుంది. ఏంటి ఇలా ఉంది మొహం అనకండి, ఎందుకంటే నేను పరకడుపుని తిందామని చెప్పి గబగబా వీడియో తీస్తున్నాను అనమాట. సరే, చూసారా ఎంత బాగుందో, సూపర్ కదా. 1 స్పూన్ పూర్తిగా 1 స్పూన్. నాకైతే నెయ్యి చాలా ఇష్టం అండి. నెయ్యి లేని వాళ్ళు అయితే కోకోనట్ ఆయిల్ తాగండి, 1 స్పూన్ చాలా మంచిదన్నమాట. నిజంగా కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. అరే బోల్డ్ అండ్ రెమెడీస్ చూస్తున్నాం కదా, ఇంక ఇదేంటి అని అనుకోకండి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఈ నెయ్యి మన ఇంట్లో ఎంత ఈజీగా తయారు చేసుకోవాలో, ఇంత ఎక్కువ నెయ్యి తక్కువ వెన్నతో ఎలా తయారు చేయాలి అన్నది మన వీడియో చూసేయండి, సరేనా? ఏంటి వెనకతలు అనుకుంటున్నారా? ఇదిగో ఎన్ని ఫ్లవర్స్ చూడండి బాబోయ్. నేను ఇదంతా ఏం చేశానో తెలుసా, చాలా ఎక్కువ ఉండేది, ఫుల్గా కట్ చేసేసాను అనమాట. అన్నీ కట్ చేశాను. కట్ చేసిన ప్రతి దిక్కున చూసారా ఎలా వచ్చిందో. మీకు ఇది కూడా ఉపయోగపడుతుంది ఖచ్చితంగానే. ఒక్కొక్క గుత్తికి 5 6 మొగ్గలు వచ్చేసి మొత్తం చూడండి ఎంత అలా విరగబూస్తున్నాయో కదా. చాలా ఇదిగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇంచుమించు చూడండి 100 కన్నా పైనే ఉన్నాయి మొత్తం చెట్టు నిండాని. నిజంగా డైలీ ఒక ఫ్లవర్ కూడా అలాగే మన అందానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది కదా. అప్పుడే తినేస్తున్నాను అనుకోకండి, నోరు ఊరిపోయింది ఫ్లవర్ చూడగానే. తల్లో కన్నా తినడమే నాకు చాలా ఇష్టం రోజెస్ అంటే. ప్లస్ చెట్టుకి ఎక్కువ ఇలా ఉంటే మనసుకి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఇలా చూడగానే. చూడండి ఎంత బాగున్నాయో. కానీ రోజెస్ ఈ పెటల్స్ తినడం కూడా చాలా మంచిదండి మనకి, ఎందుకంటే ఈ పింపుల్స్ ఇలాంటివన్నీ కూడా మచ్చలు అవి తగ్గుతాయి అన్నమాట. మెయిన్ మీ ఇంట్లో ఇలా ఫ్లవర్స్ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా రోజుకు ఒక గులాబీ తినండి, అది కూడా చాలా మంచిది హెల్త్కి, ఓకేనా? సరే అయితే వీడియో చూసండి నెయ్యి.
సరే వీడియో స్టార్ట్ చేసేద్దామండి. ఇదైతే పాలు మరగబెట్టేసి ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ తర్వాత తీసి కాఫీ తాగుదామని చెప్పేసి ఇదిగో ముందు ఈ మేగడ వేరు చేసేసాను అనమాట. మనం తీసుకునే పాలను బట్టి ఉంటుందండి మేగడ అయితే.
నేను పాల ప్యాకెట్లే వాడతాను. అందులో మళ్ళీ ఈ మేగడ తీసుకుంటాను. నిన్న తీసిన మేగడ, ఈరోజు తీసిన మేగడ, ఇవి ఓన్లీ 2 పాల ప్యాకెట్ల మేగడ అనమాట. సరే, దీంట్లో ఏం చేశానంటే పెరిగేసి కొంచెం ఒక 2 అవర్స్ చక్కగా పక్కన పెట్టేశాను అనమాట. ఎందుకంటే పెరిగేస్తే కొంచెం గట్టి పడుతుంది, మనకు మేగడ బాగా వస్తుంది. సరే, మళ్ళీ ఏం చేశానంటే ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇదిగో అందుకే ఇంత గట్టిగా అయ్యింది. ఫ్రిడ్జ్లో పెట్టడం మూలాన కూడా మేగడ ఎక్కువ వస్తుంది అనమాట. ఇందులో ఇన్ని టిప్స్ ఉన్నాయి. సరే, మీరు మామూలుగా నేను ఎలా చేశానో అలా చేసి చూడండి. ఇంకా మనం తోడేసాం కదా, ఆ పాల మేగడని ఏం చేద్దామంటే మిక్సీ చేసేద్దాము. అమ్మమ్మలు అయితే ఏం చేసేవారు, ఇదంతా ఒక చక్కగా గిన్నెలోకి తీసుకుని కవ్వం పెట్టి చిలికి ఆ వెన్న తీసేవారు. ఇప్పుడు మనకి ఎంత ఈజీ మెథడ్ వచ్చిందో కదా, చూడండి మిక్సీ చేయగానే ఎంత బాగా వచ్చిందో. సరే, ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా చేయి పెట్టి తీసేయకండి, ఒక్క 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మనకి చాలా ఈజీగా వెన్న మన చేతికి వచ్చేస్తుంది. చూసారా, ఈ టిప్ మాత్రం మర్చిపోవద్దు, కంపల్సరీ పాటించండి. సరే, ఇది ఇప్పుడు తీసేసి నేను వాటర్లో వేసాను, ఎందుకంటే వెన్న ఒకసారి 2 సార్లు అన్నా కడగాలన్నమాట, స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ వాటర్ మీరు పారబోసేద్దాం అనుకుంటున్నారు కదా, వద్దండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని మీరు మిక్సీ చేయండి, ఎంత వెన్న వస్తుందో చూడండి. మనకు కనీసం ఒక 5 గ్రామ్స్ వెన్న మనకి సమకూరుతుందన్నమాట. చూసారా ఎంత వెన్న వచ్చిందో. మనం ఈ టిప్ తెలియక ఏం చేస్తామంటే ఆ వాటర్ని ఇంకా వెన్నంతా వచ్చింది కదా అని వంపేస్తాం అనమాట. లేదు 2-3 సార్లు ఇలా ట్రై చేశారు అంటే కనుక మనకి ఎక్స్ట్రా కొంచెం వెన్న వస్తుంది. సరే, ఇంకా దీన్ని మరిగించేసుకుంటే మనకి నెయ్యి తయారైపోతుంది. నేను ముందు ఏం చేశానంటే ఇలాగే సేమ్ 2 ప్యాకెట్స్ పాల ప్యాకెట్లలోంచి పాలు మరిగిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత చక్కగా మేగడ తీసి పక్కన పెట్టి మరిగించేసి నెయ్యి రెడీ చేసేసుకున్నాను. అందుకే ఎక్కువ వెన్న అయిపో అవసరం లేదండి. మళ్ళీ ఏం చేశానంటే ఆల్రెడీ పాల ప్యాకెట్ మనం ఎలాగా మనం కాఫీ టీ తాగడానికి మరగబెట్టుకుంటాం కదా, అందులోంచి మేగడ తీసేసి దాన్ని ఇలా చక్కగా మీ ఎదురుగుండానే తోడు పెట్టి చేశాను కదా. చేస్తే నాకు ఇగో ఇంత వెన్న వచ్చింది. 2 పాల ప్యాకెట్ల మేగడకి నాకు ఇంత వెన్న వచ్చింది. దీన్ని నెయ్యి కింద మరగబెట్టేసుకుందాము. ఇది దించేటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం కరివేపాకు కానీ లేదు అంటే ములగాకు కానీ వేయండి, మంచి స్మెల్ వస్తుంది, ప్లస్ చాలా మంచిది హెల్త్కి కూడాని. సరే, ఇంకా దీన్ని నెయ్యి అయిపోయిందండి, శుభ్రంగా బాటిల్లోకి తీసేసుకుందాము. నిజంగా మన ఇంట్లో మనం సొంతంగా తయారు చేసుకున్న నెయ్యి నాకైతే.